అందరికీ నమస్కారం. నా పేరు Sivakrishna. ఈ వీడియోలో Money meditation గురించి నేను చెప్పబోతున్నాను. Money meditation అంటే ఇక్కడ మనం ఏం చేస్తామంటే, Money గురించి మనం ఇన్ని రోజులు వేసుకో ఉన్నటువంటి భయాలను, బాధలను, టెన్షన్స్ను ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మన యొక్క కాన్షియస్నెస్కి తెచ్చుకుంటాం. కాన్షియస్నెస్కు తెచ్చుకొని వాటిల్ను క్లీన్ చేసేస్తాం అనమాట. అంటే సబ్కాన్షియస్ మైండ్లో నువ్వు ఇన్ని రోజులు వేసినటువంటి Money గురించి ఏవేవైతే కంప్లైంట్స్ చేసావో, కంపేర్ చేసుకున్నావో, అండ్ ఇంకా ఏ విధంగా అయితే భయపడ్డావో ఆ భయాలు బాధలన్నీ కూడా మన యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయి ఉన్నాయన్నమాట. అవన్నీ వాటిల్ని సేవ్ చేసి పెట్టుకుంది. ఏవి ఏవేవి మనం ఏవేవైతే భయాలను వేసామో, సో దాని కారణంగానే ఈరోజు మన దగ్గరికి Money రావట్లేదు. ఒకవేళ వచ్చినా కూడా అది మన దగ్గర నిలవట్లేదు, ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే ఎక్కువ ఎక్కువ Money ఎందుకు రావట్లేదు అంటే, ఎక్కువ మనీని నీ దగ్గరికి తీసుకురానివ్వదు ఎవరు? మన యొక్క ఇన్నర్ చైల్డ్. మీ యొక్క ఇన్నర్ చైల్డ్ మీ లైఫ్లో మీకు ఎక్కువ అమౌంట్ రాకపోవడానికి కారణం మీ యొక్క ఇన్నర్ చైల్డ్ తీసుకురానివ్వట్లేదు. ఎందుకు? ఎక్కువ Money వస్తే నువ్వు దాన్ని చూసి భయపడతావు, కంప్లైంట్స్ చేస్తావు, కంపేర్ చేస్తావు, ఇంకా ఫియర్ ఎక్కువ భయపడతావు. అందుకని తీసుకురావట్లే తీసుకురానివ్వట్లేదు. ఎందుకంటే ఎన్ని రోజుల పాటు నువ్వు మనీని చూసి భయపడ్డావు, కంప్లైంట్స్ చేశావు. సో ఇన్నర్ చైల్డ్కి ఏమర్థమైంది? అదే నిజమేమో అనుకొని నీ యొక్క సేఫ్టీ అనేది నీ యొక్క ఇన్నర్ చైల్డ్కు చాలా అవసరం. సో అందుకోసం కారణంగా ఎక్కువ Money వస్తే అమ్మో వద్దు, భయం, ఫియర్ అని ఇన్నర్ చైల్డ్కి అర్థమైపోయింది కాబట్టి మన ముందుకు తీసుకురానివ్వదు. రైట్, మనం ఇన్ని రోజులు వేసినటువంటి Money గురించి ఏవేవైతే ఇన్ని రోజులు వేసామో వాటిని ఈరోజు మనం తీసేయబోతున్నాము. ఎస్, ఏవేవి భయాలు, బాధలు, కంపేర్, కంప్లైంట్స్ ఇవన్నీ తీసేయబోతున్నాం ఈ యొక్క మెడిటేషన్ ద్వారా. ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అనమాట అద్భుతమైనటువంటి Money meditation. ఎస్, మీరందరూ కూడా ఎస్ సెటరేట్గా ఎలా కూర్చోండి. కూర్చున్న తర్వాత మీరు చేయాల్సింది మీ యొక్క ఐస్ని అలా క్లోజ్ చేసి చాలా ఫ్రీగా కూర్చోండి. బాడీని ఎక్కడ కూడా మీరు బిగపెట్ బిగపెట్టి ఉంచొద్దు అనమాట. ఫ్రీగా వదిలేయండి, ఫ్రీగా అలా కూర్చోండి. మీరు మీరు ఎంత ఫ్రీగా కూర్చుంటే మీకు ఎలా కంఫర్టబుల్గా అయితే అలా కూర్చోండి, అంతే. రైట్, ఈ యొక్క వర్డ్ మీకు అర్థమై ఉంటుంది. ఎస్, ఫ్రీగా కూర్చోండి. ఎస్, కంప్లీట్గా ఫ్రీగా కూర్చొని my dear, ఇప్పుడు మనం మన యొక్క ఇన్నర్ చైల్డ్తో మాట్లాడుతున్నాం.
ఎస్, నాలాగే మీరు కూడా కూర్చున్నారు కదా, right? Everything will be all right. Yes, ఇది చేసినందువల్ల ఏం జరుగుతుందంటే, ఆ భయాల్ని తీసేసినప్పుడు మన లైఫ్లోకి మనం Money వస్తుంది అన్నమాట. ఎలా వస్తుంది అనుకుంటున్నారు? దానికి Money రావటానికి ఏవేవైతే డోర్స్ క్లోజ్ అయి ఉన్నాయో అవన్నీ ఓపెన్ ఓపెన్ అవుతాయి అన్నమాట. Right, okay. First of all మనం ఈ యొక్క మెడిటేషన్ అనేది అయితే చేద్దాం. రైట్, అలా ఫ్రీగా కూర్చోండి. My dear beautiful inner child, I am sorry, please forgive me, thank you, I love you. నేను ఇన్ని రోజుల పాటు వేసినటువంటి డబ్బు గురించి ఏమైతే నేను వేశానో, నాకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ను తీసేయ్, తీసేయ్, తీసేయ్. తెలుసో తెలియకుండానో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ను నేను వేసేసాను ఈ సోల్లో. కానీ ఇప్పుడు మనకు డబ్బు అనేది చాలా అంటే చాలా అవసరం. నువ్వు కానీ ఈ యొక్క అవసరం లేని ఇన్ఫర్మేషన్ను తీసేస్తే ఆ డబ్బు మన దగ్గరకు వచ్చేస్తుంది. నువ్వే తీసేయగలవు. తీసే తల్లి, బంగారు తల్లి, బుజ్జి తల్లి, తీసే తల్లి, తీసే నాన్న. ఏ ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలుసో తెలియకుండో వేశానో ఆ ఇన్ఫర్మేషన్ను తీసేయి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. మీకు ఏవేవైతే మీకు థాట్స్ వస్తున్నాయో వాటి మీద మీ యొక్క ఎనర్జీని పెట్టొద్దు. ఆ థాట్స్ని అలా ఫ్రీగా వదిలేయండి. థాట్స్ని ఎప్పుడు కూడా కంట్రోల్ చేయాలని చూడవద్దు. వాటిల్ని మీరు అలా వదిలేయండి. ఎస్, మీ చుట్టుపక్కల ఏవి ఏవైతే సౌండ్స్ అనేవి వస్తున్నాయో ఆ సౌండ్స్ మీద కూడా మీ యొక్క ఎనర్జీని పెట్టొద్దు. వాటిల్ని కూడా అలా వదిలేయండి, వస్తే రానివ్వండి. ఇది నేచర్ అంతే. సౌండ్స్ వస్తాయి, థాట్స్ వస్తూ ఉంటాయి, ఇలా జరుగుతూనే ఉంటుంది.
థాట్స్ అనేవి ఎందుకు వస్తూ ఉంటాయంటే, ఎస్, అది వేరే సబ్జెక్ట్, మనం వేరే క్లాస్లో చెప్పుకుందాం. అయితే చుట్టుపక్కల సౌండ్స్ వస్తూ ఉంటాయి, ఇంట్లో వాళ్ళు అరుస్తూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు. మనం కంప్లైంట్ చేయకూడదు, మనం కంప్లైంట్స్ చేయకూడదు, వస్తే రానివ్వండి. Yes, very good. Yeah, ఇప్పుడు మనం బ్యూటిఫుల్గా మన యొక్క ఇన్నర్ చైల్డ్తో మాట్లాడుతున్నాం. ఇన్నర్ చైల్డ్ అంటే subconscious mind. Very good. My dear beautiful inner child, నాకు ఆ అమౌంట్ అవసరం, నువ్వు కానీ నాలో ఉన్నటువంటి ఈ యొక్క అవసరం లేని ఇన్ఫర్మేషన్ కానీ తీసేస్తే నాకు కావాల్సిన అమౌంట్ నాకు వచ్చేస్తుంది. Please my dear beautiful lovely inner child, తీసే తల్లి, తీసే నాన్న, తీసే నాన్న. నేను చూడాలి అని అనుకుంటున్నటువంటి మనీని నా దగ్గరకు రావాలి అంటే నువ్వు ఈ అవసరం లేని ఇన్ఫర్మేషన్ తీసేస్తేనే అది వస్తుంది. నాకు తెలుసు, నాకు తెలుసు. Yes, very good. కంప్లీట్గా తీసేయి, కంప్లీట్గా తీసేయి, కంప్లీట్గా తీసేయి. I am sorry, please forgive me, thank you, I love you, I love you so much my dear beautiful inner child. I love you so much. I am sorry, please forgive me, thank you, I love you, I love you so much. నా దగ్గరకు నాకు అవసరమైనంత Money వచ్చింది. Thank you so much. Yes, ఏదైతే అవసరం లేని ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని కంప్లీట్గా తీసేనన్నా, తీసే తల్లి, బంగారు తల్లి, బుజ్జి తల్లి, తీసేనన్నా, తీసేయమ్మా, నువ్వే తీసేయగలవు తల్లి, ఇంకెవ్వరూ తీసేయలేరు. ప్లీజ్ తీసేయ్, తీసేయ్, తీసేయ్. I am sorry, please forgive me, thank you, I love you. ఈ ఇలా మనం ఈ యొక్క మెడిటేషన్ ఏదైతే ఇన్నర్ చైల్డ్కు చేస్తూ, I mean inner చైల్డ్కు మనం ఇలా కూర్చొని ఎప్పుడైతే చెప్తూ ఉంటామో, మనలో ఉన్నటువంటి మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ను మన యొక్క ఇన్నర్ చైల్డ్ అనేది తీసేస్తూ ఉంటుంది అన్నమాట. సో ఆటోమేటిక్గా మనకు ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది Money వస్తున్నట్లు అలాగా. ఒకవేళ మీకు ఇంకా Money వస్తున్నట్లు అలా ఫీలింగ్ కలగకుండా ఉన్నట్లయితే, అసలు ఎటువంటి ఫీలింగ్ కలగట్లేదు అండి అని కానీ మీరు అనుకుంటున్నట్లయితే నో ప్రాబ్లం.
చేసే కొద్దీ I mean నేను డైలీ ఇన్నర్ వర్క్ చేస్తాను కాబట్టి నాకు ఆ ఫీలింగ్ కలుగుతుంది. సో మీరు కూడా డైలీ చేస్తూ ఉంటే ఆ ఫీలింగ్ కలుగుతుంది. ఫీలింగ్ కలిగినట్లయితే ఆటోమేటిక్గా మనం ఆ యొక్క హ్యాపీనెస్ లోపలికి వెళ్ళిపోతామన్నమాట. సో మనకు అవసరమైన అటువంటి అమౌంట్ వస్తుంది. I mean దారులు ఏర్పడతాయి మనకి. ఎటువంటి దారులు? అవసరమైనటువంటి అమౌంట్ రావటానికి దారులు ఏర్పడతాయి. మనం ఆ దారిలో వెల్ వెళ్ళినప్పుడు అమౌంట్ మన లైఫ్లోకి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. సో ఇప్పటి వరకు I mean ఎవరైతే చేయట్లేదో మీకు అటువంటి ఫీలింగ్ రాక రాదనమాట. రాకపోయినా పర్లేదు, ఒకవేళ వస్తే హ్యాపీ, రాకపోయినా నో ప్రాబ్లం. ఓకే, క్లీన్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది, రైట్? ఓకే, అర్థమవుతుందా? Very good, very good, very good, I love you. మీరందరూ కూడా అలానే మెడిటేషన్ చేస్తూ ఉండండి. అలానే కూర్చొని మీ యొక్క ఇన్నర్ చైల్డ్తో ఇలా చెప్పండి. మీరు చెప్పగానే మీ యొక్క ఇన్నర్ చైల్డ్ అనేది తీసేస్తుంది, అవసరం లేని ఇన్ఫర్మేషన్ తీసేస్తుంది. ఎందుకంటే నీకు అవసరం లేదు కదా, సో అందుకే తీసేస్తుంది. నీకు ఏదైతే అవసరమో అది అలానే ఉంచుతుంది. సో తీసేయమని చెప్పండి మళ్ళీ. My dear beautiful inner child, నువ్వే తీసేయగలవు నాన్న. నేను ఇన్ని రోజులు ఏవేవైతే చేశానో, అవును కంప్లైంట్స్ చేశాను Money మీద, కంపేర్ చేశాను Money మీద, ఎస్ మనీని చూసి భయపడ్డాను కొన్ని రోజులు, నేను తప్పుగా అనుకున్నాను ఈ యొక్క మనీని చూసి. సారీ తల్లి, నాకు ఇప్పుడు అమౌంట్ అవసరం అమ్మా. నేను ఎప్పుడైతే I mean నేను నాలో వేసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, అవసరం లేని Money గురించి అవసరం లేని ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది తీసే నాన్న బంగారు తల్లి. ఇలానే మనం ఇన్నర్ చైల్డ్కి చెప్పాలి. ఎందుకంటే అది మన పాప, మన యొక్క బేబీ, మనం ఏం చెప్తే అది చేస్తుంది. సబ్కాన్షియస్ మైండ్, రైట్? మనం ప్రేమతో చెప్తే మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ తీసేస్తుంది అనమాట. Right, very good, very good, very good. I'm sorry, please forgive me, thank you, I love you my dear beautiful inner child. తీసే తల్లి, తీసే అమ్మ. నాలో ఏ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇన్ని రోజులు భయాన్ని వేసుకున్నానో, బాధను వేసుకున్నానో, Money గురించి నేను బాధపడి ఉంటే, Money గురించి నేను టెన్షన్ పడి ఉంటే, Money గురించి నేను కంప్లైంట్స్ చేసి ఉంటే, ఇబ్బంది పడి ఉంటే, I mean దాన్ని నేను భయంగా తీసుకొని ఉంటే, ఆ భయాన్ని, ఆ బాధను, ఆ వర్రీని, ఆ టెన్షన్స్ను, ఆ కంప్లైంట్స్, నేను చేసినటువంటి కంప్లైంట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఆ ఇన్ఫర్మేషన్ అంతటిని నువ్వే తీసే తల్లి, నువ్వే తీసేయగలవు నాన్న, అది నువ్వే తీసేయగలవు. సారీ తల్లి, నేను ఇన్ని రోజులు ఇలా వేసినందుకు నాకు తెలియదు నిజంగా ఈరోజు నేను ఇటువంటి సిచ్యువేషన్ని చూస్తానని, కానీ ఇప్పుడు నాకు Money అవసరం కదా, నువ్వు తీసేస్తే నాకు అవసరం నాకు అవసరమైనటువంటి మనీని నేను చూస్తాను.
ఎస్, తీసే తల్లి, తీసే బంగారు నాన్న. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. Yes, thank you my dear beautiful Innerchild, I love you so much. Thank you my dear beautiful soul, I love you so much. Thank you my dear beautiful divine God higher mind. మీరు ఏమని పిలుచుకుంటే ఆ పేరు అన్నమాట. శివ, అమ్మవారు, yes, divine, higher mind. I'm sorry, please forgive me, thank you, I love you. My dear beautiful body, I'm sorry, please forgive me, thank you, I love you. ఇలా మనం మన యొక్క ఇన్నర్ చైల్డ్కి మనం లవ్ you చెప్తాం. మన యొక్క గాడ్, డివైన్, హయ్యర్ మైండ్ ఎవరైతే ఉన్నారో వారికి మనం లవ్ you చెప్తాం. మన యొక్క సోల్కి లవ్ you చెప్తాం. మన యొక్క బాడీకి లవ్ you చెప్తాం. Yes, very good. ఇప్పుడు మీరు చేయాల్సింది నెమ్మదిగా మీ యొక్క టూ హ్యాండ్స్ను ఇలా అని, ఎస్, ఫేస్ మొత్తం నెమ్మదిగా అలా టచ్ చేయండి. After that, yes, very good. ఇలా చేసినందువల్ల అలా ఫ్రీ అయిపోతా అనమాట. చాలా ఫ్రీగా అనిపిస్తుంది బాడీ. ఇలా ట్యాప్ చేయండి, బాడీ మొత్తంని ఇలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసినప్పుడు చాలా ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. ఎస్, ఫేస్ని, ఎస్, వెరీ గుడ్. ఇప్పుడు నెమ్మదిగా మీ యొక్క టూ హ్యాండ్స్ని ఐస్ మీద పెట్టుకొని స్లోగా అలా ఓపెన్ చేయండి. Yes, very good, thank you. ఇక్కడ లైటింగ్ అనేది నేను చూసుకోలేదు, I mean చాలా అంటే చాలా తగ్గిపోయింది. ఇక్కడ మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. Yes, thank you, thank you so much. వండర్ఫుల్గా మనం మెడిటేషన్ చేసామన్నమాట. Thank you. చూసారు కదా. సో ఈ విధంగా మీరు మెడిటేషన్ అనేది మీ యొక్క ఇన్నర్ చైల్డ్కి కానీ చెప్పినట్లయితే అద్భుతంగా మిరాకిల్స్ చూస్తాం. మిరాకిల్స్ని మనం ఎలా చూస్తామంటే మనీకి సంబంధించినటువంటి దారులు ఓపెన్ అవుతాయి. మనకు Money రావటానికి గల దారులు ఏవైతే ఉన్నాయో అవి ఓపెన్ అవుతాయి. సో మనకు బ్యూటిఫుల్గా Money అనేది మన లైఫ్లోకి వస్తుంది. So thank you, thank you so much. I love you, I love you so much. I'm sorry, please forgive me. Thank you, I love you.